యాదిలో మరువా కుండిగాను తండ్రినే పోయి వచ్చేదాను.
నన్ను ఆదిలో మరువకుండను, తండ్రినే పోయి వచ్చెదను.
నన్ను యాదిలో మరువా కుండిగాను తండ్రినే పోయి వచ్చేదాను.
నన్ను యాదిలో మరువకుండను, తండ్రినే పోయి వచ్చెదను.
ఇన్ని దినములు నన్ను ప్రేమతో పెంచినారు,
ఇన్ని దినములు నన్ను ప్రేమతో పెంచినారు.
ప్రేమతో పెంచితిరి. ఇన్ని దినములు నన్ను ప్రేమతో పెంచితిరి,
ఇన్ని దినములు నన్ను ప్రేమతో పెంచితిరి.
ఆ ప్రేమతో పెంచితిరి.
ఆ ప్రేమతో పెంచితిరి.
ఈనాడు మిమ్ముల విడచి ఉండున తండ్రి నాయనగారు,
ఈనాడు మిమ్ముల విడచి ఉండును తండ్రి.
ఈనాడు మిమ్ముల విడచి ఉండున తండ్రి,
ఈనాడు మిమ్ముల విడిచి ఉండును తండ్రి.
నేనే పోయి వచ్చేదాను. నన్ను యాదిలో మరువా గుండిగాను తండ్రినే పోయి వచ్చేదాను.
నన్ను
యాదిలో మరువకుండగాను తండ్రినే పోయి వచ్చెదను.
పోయి వచ్చెదను.
పరావసురులను నదింపజేసిన పరశురాముడను నే వినరా.
పరాసురులను వధింపజేసిన పరశురాముడను నే వినరా.
పరావసురులను నదింపజేసిన పరశురాముడను నే వినరా.
పరాసురులను వధింపజేసిన పరశురాముడను నే వినరా.
జననియు రేణుక దేవియురా జనకుడు జమదాగ్నియు వినరా.
జనకుడు జమదగ్నియు వినరా.
జననియు రేణుక దేవియురా జనకుడు జమదాగ్నియు వినరా.
రేణుకదేవియురా జనకుడు జమదగ్నియు వినరా.
జనకుడు జమదాగ్నియు వినరా.
జనకుడు జమదగ్ని వినరా.
పరావసురులను నదింపజేసిన పరశురాముడను నే వినరా.
పరావసులను నదింపజేసిన పరశురాముడను వినరా.
పరశురాముడను నే వినరా.
పరశురాముడను నే వినరా.
నాగటంపు బాణంబు పట్టుకొని మూడు లోకములు తిరిగెదరా.
నాగటంబు బాణము పట్టుకొని మూడు లోకములు తిరిగెదరా.
నాగటంపు బాణంబు పట్టుకొని మూడు లోకములు తిరిగెదరా.
నాగటంబు బాణంబు పట్టుకొని మూడు లోకములు తిరిగెదరా.
ఏడు లోకములు కూడగ తిరిగిన లేరుర నా సరివారలురా.
ఏడు లోకములు కూడిన తిరిగిన లేరుర నా సరివారలురా.
లేరుర నా వారలురా.
లేరురా సరివారలురా.
పరావసురులను నదింపజేసిన పరశురాముడను నే వినరా.
పరాసురులను వధింపజేసిన పరశురాముడను నే వినరా.
ధరణి కల్పగురిపురమున వెలిసిన హరునికైన నేనెరువనురా.
ధరణి గర్భగురి పురమున వెలసిన హరునుకైన నే వెరువనురా.
ధరణి కల్పగురిపురమున వెలసిన హరునికైన నేనెరువనురా.
అరే
ధరణి
ధరణి కల్పగురి పురమున వెలసిన హరునికైన నే వెరువనురా.
పరావసురులను నదింపజేసిన పరశురాముడను నే వినరా.
పరావసురులను మదింపజేసిన పరశురాముడను నే వినరా.
ఆ సేవక, నా నామము యూనింటివా?
అవునవును.
33 క్షత్రియ రాజులను వధించి నే పరశురాముడని బిరుదొందినాను. నా జనని అయిన రేణుకాదేవి అగును, నా జనకుడైన జమదగ్ని మహారాజు.
మహర్షి, జమదగ్ని మహర్షి అయినా ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సేవక, మా జనని జనకుల వాజ్ఞ పడిసి వనశృంగారంను తిరగడానికి వెళుతున్నాను.
సరే అట్లా.
ఆహా సేవక, ఆహా ఈ వన శృంగారంబును హాయిగా గనుగొను మృదంబునా.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా గనుగను ముదంబునా.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా గనుగొను మృదంబునా.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా గనుగను ముదంబునా.
హాయిగా గనుగొను మృదంబునా.
హాయిగా గనుగను ముదంబునా.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
ఒక వృక్షములు పొప్పడ తరుగును,
ఒక వృక్షములు బొక్కడ కరువులు,
ఒక వృక్షములు పొప్పడ తరుగును,
ఒక వృక్షములు బొక్కడ కరుగులు,
ఆరుగ ఊరుగ నేరెడు తరుగును,
ఆరుగ నేరెడు తరుగులు,
ఆకులు గల భీకరవనమిదే.
ఆకులు గల భీకరవనమిది.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా గనుగొను మృదంబునా.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా గనుగను ముదంబునా.
హాయిగా గనుగొను మృదంబునా.
హాయిగా గనుగను ముదంబునా.
ఇచ్చడు సందలు బిలగ వృక్షములు,
ఇద్దరు దండలు మిలుగ వృక్షములు,
చేగులు తిరుమని వృక్షంబులు,
చేరులు తిరుమని వృక్షములు,
చేగులు తిరుమని వృక్షంబులు,
చేరులు తిరుమని వృక్షములు,
ఆరెడు మధ్యలో నేరెడు తరుగులు,
ఆరెడు మధ్యలు నేరెడు
భీకరం మా పూలు గల భీకర వనమిదే.
మాకురలు గల భీకరవనమిది.
ఆహా ఈ వన శృంగారమును హాయిగా కనుగొను మృదంబునా,
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొనుముదంబునా,
హాయిగా కనుగొను మృదంబునా.
హాయిగా కనుగొనుముదంబునా.
ఏనుగులను ఎనుబోతు ఒంటెలు,
ఏనుగులు ఎనబోతు వంటలు,
ఏనుగులను ఎనుబోతు ఒంటెలు,
ఏనుగులు ఎనబోతు వంటలు,
కనుగొను జింక దుప్పి మెకములు,
కనుగొను జింకా ముక్తి ముఖములు,
కనుగొను జింక దుప్పి మెకములు,
కనుగొను జింకా ముక్తి ముఖములు,
కిలకిల పలికే కితమైరమున
కిలకిల పలికే కితమైరమున,
కొలుకుతుండే హంస పాయిరంబులు.
ఉలుకుతుండే హంస పైరంబులు.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను మృదంబునా,
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను ముదంబునా,
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను మృదంబునా.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను ముదంబునా.
ఆహా సేవక, ఈ అనుముజుడు ఎంత శృంగారంగా ఉన్నదో.
ఏమది? అబ్బబ్బబ్బ, ఇది
హగగ బిలుగు వృక్షములు, తిరుమణి వృక్షములు, పోకలు గల మాకులు ఉన్న భీకరమైన అడవి.
అవును అవును సరే కానీ గదేం అగో అక్కడ గదేం మృగమట్లే పడే ఉరుకుతుంది ఏనుగా?
ఆహా ఏనుగులును, ఎనుబోతులు, ఒంటెలు, జింకలు.
అవును
ఆహా ఏం శృంగారంగా ఉన్నది సేవక,
మహారాజా, మా శృంగారంగా ఉన్నది.
మహా శృంగారంగా ఉన్నది కదా.
శ్రీరజారామ మహారాజు. సరే కానీ
అయినా కానీ నేను రాముండనుండగా జైరామ జైరామ అంటూ వెళుతున్నారు.
జై ఎవరు వస్తున్నారు?
ఎవరో వస్తున్నారు. ఆహా అతడు ఎవరో కావో నేను చూసేదాను.
మరి ఎవరు కావచ్చును?
ఆహా ఎవరు కావచ్చును ఇచ్చటండి
ఇచ్చటుండి వారి బలపరాక్రమం చేయాలని చూసుకోవడవా?
అలా బలప్రజ్ఞ వేలనో చూసేగా.
శ్రీరజారామ
హరే రే, నువ్వెవండవో ఇక్కడ నిల్చుండుము, నేను రాముండనుండగా జై రామ్ అనుకుంటా వస్తున్నావు.
నేను రావణున్నానుగా జై రామ అనుకుంటా వస్తున్నావు. కావున నిలబడము, నిలువు నిలువు.
కావున నిలము నిలువు నిలువు ఓ రామా తొలగని వానిను రామా,
నిలువు నిలువు ఓ రామ తొలగనియానో రామ,
నిలువు నిలువు ఓ రామా తొలగని వానిను రామా,
నిలువు నిలువు ఓ రామ తొలగనివానో రామ,
తెలిస తెలిస నీ యొక్క బలమంతాయో రామా,
తెలిస తెలిస నీ యొక్క బలమంతయు ఓ రామ,
తెలిస తెలిస నీ యొక్క బలమంతాయో రామా.
తెలిస తెలిస నీ యొక్క బలమంతయు ఓ రామ.
రామా, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? నేను రాముడనుండగా నీవు రాముడవని చెప్పుకుంటూ జై కొట్టుకుంటూ వెళ్తున్నావు. నీవు అక్కడనే నిలబడుము.
ఆహా, ఓ మునివర్యా, ఎలా పలుకుచుంటిరి? రాముడనునే
ఎవరు?
ఎవరు మీరలో
ఎలా
బలికెదారు.
ఎవరు మీరయ్యా ఏల ఇటుల బలికెదారు.
ఆ ఏల ఇటుల బలికెదారు.
ఆ ఏల ఇటుల బలికెదారు.
ఆ ఏల ఇటుల బలికెదారు.
ఆ ఏల ఇటుల బలికెదారు.
భువిలో మీకేమి ఎక్కు పుణ్య పురుష చేసి తిని,
మీకేమి ఎక్కు పుణ్య పురుష ఏమి తిని,
భువిలో మీకేమి ఎక్కు పుణ్య పురుష చేసి తిని,
భూమిలో మీకేమి ఎక్కు పుణ్య పురుష చేసి తిని,
ఎవరు మీరలో అయ్యా ఏల ఇటుల బలికెదారు.
ఎవరు మీరలోరయ్యా ఏల ఇటుల బలికెదారు.
స్వామి స్వామి మీరెవరో కానీ మీరు ఇట్లా పలుకుట భావ్యం కాదు. అయినా మీ నామధేయుడు తెలియజేయడు.
పార్దిని వదిలించినను పరశురాముడను నేను.
పరశురాముడను నేను.
పార్థుల వదిలించినను పరశురాముడను నేను.
పార్థుల వధించినట్టి పరశురాముడను నేను.
రాముడనే పేరు విని సాయించలేదు మదే.
రాముడనే పేరు విని సాయించలేదు మది.
పెరుతుడను రాముడనగ విని
వదిలించినట్టి పరశురాముడను నేను.
పరశురాముడను నేను.
పార్థుల వదిలించినటి పరశురాముడను నేను.
పార్థుల వధించినట్టి పరశురాముడను నేను.
పెడుతుడ నిన్ను రాముడనగ విని నే సాయించలేను.
నిన్ను రాముడని నేనే సాయించలేను.
మళ్ళంటే ఏమైనా నోరుతుందా? మళ్ళంటేనే మాత్రములో నా మది సైమకున్నది.
రాముడన్నంత మాత్రంలో నా మది సహించడం లేదు.
33 క్షత్రియ
33 క్షత్రియ రాజులను వధించి పరశురాముడను బిరుదుగాంచిన వాడను.
కావున నేను రావణాన్ని
కావున నిన్ను రాముడనగా నా మది సహించడం లేదు.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను,
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను,
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
ఆ శ్రీరామచంద్రుడను.
ఆ శ్రీరామచంద్రుడను.
స్వామి మీ కోపంబును సాలించు మీ మృక్కెదాను,
స్వామి మీ కోపమును చాలించుము మొక్కెదాను.
స్వామి మీ కోపంబును సాలించు మీ మృక్కెదాను.
అరే
స్వామి మీ కోపమును చాలించుము మొక్కెదాను.
రాముడను
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను,
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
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 ఓ మహర్షి, నేను రాముడనుగాను అయోధ్యపురం బేలే దశరథ కుమార్ మహారాజు గారి పెద్ద కుమారుండను. నా నామం శ్రీరామచంద్రుడని పలికెదరు.
ప్రభు
మిథిలాపురం పోయి శివధనుసును లేవనెత్తి సీతను కళ్యాణం ఆడి వచ్చుచున్నవాడను.
ఎవడెత్తి
నా దారికి అడ్డం రాకుడు, మేము పోయేదము. నీకు ఇదే వందనములు.
రాయరామా పుచ్చినట్టు తర్వాత
హే రామా, పద్యం పుచ్చినట్టు శివుని విల్లు పుసక విరిచినట్టు కాదు.
వచ్చినట్టు శివుని విల్లు పొసగ విరిచినట్టు కాదు.
పుచ్చినట్టు శివుని విల్లు పుసక విరిచినట్టు కాదు.
వచ్చినట్టు శివుని విల్లు పొసగ విరిచినట్టు కాదు.
రాదు నాదు ధనుసు చేత పట్టు చూచెదను.
చూసెదను.
నా ధనుసు నీదు చేత పట్టు చూచెదను.
నీవు చేతబట్టు చూసెదను.
చేత పట్టు చూచెదను.
చేతబట్టు చూసెదను.
పుచ్చినట్టి శివుని విల్లు పుసక విరిచినట్టు కాదు.
వచ్చినట్టు శివుని విల్లు పొసగ విరిచినట్టు కాదు.
పుచ్చినట్టి శివుని విల్లు పుసక విరిచినట్టు కాదు.
వచ్చినట్టు శివుని విల్లు పుసగ విరిచినట్టు కాదు.
రాదు
విరిచినట్టు కాదు.
విరిచినట్లు కాదు.
విరిచినట్టు కాదు.
రామా, పుచ్చినట్టు శివుని విల్లు పురవరుని ఇల్లు పుచ్చినాది ఇది బట్టి.
పురహరుని అది బట్టి
పురవరుని ఇల్లు పుచ్చినాది అది బట్టి విరిసి భవమునా మురిసినావో. హే రామా, నాటి వల నీవు నా ధనసును బట్టి బాణమెక్కు వెట్టు బలము చూపు.
నాటి
హే రామా, పాతది అగు శివధనుసును బట్టి విరిసి నేనే బలజ్ఞుడనని మురుసుతున్నావా?
నీకు రాదు.
ఇదిగో నా ధనుసును బట్టి విరుము, నీ బలం చూసేదాను.
నీ ఎందు బలముండినా, నీ ఎందు బలముండినా
నీ అందు బలముండినా నా ధనుసును విరుము, నేను చూసేదాను.
పరశురామ, ఏమని పలుకుచుంటివి? తెమ్మి నీ ధనసు కోపంబు వచ్చే మదికి,
నీ మనసులో కోపము వచ్చే నా మదికి.
తెమ్మి నీ ధనసు కోపంబు వచ్చే నా మదికి,
నీ మనసులో కోపము వచ్చే నా మదికి.
వచ్చే నా మదికి,
పొంగు వచ్చే నా మదికి.
మదిలో మధుర బాధ ఈసుని గొని ఆడుచును,
మదిలో మధుర బాధ ఈసుని కొని ఆడుతున్నావు.
మదిలో మధుర బాధ ఈసుని గొని ఆడుచును.
మదిలో మధుర బాధ ఈసుని కొని ఆడుతున్నావు.
తెమ్మి నీ ధనసు కోపంబు వచ్చే నా మదికి.
నీ మనసులో పొంగు వచ్చే నా మదికి.
ఒరే పరశురామ,
అరే పరశురామ, కావున బ్రాహ్మణుడు వటద్దు పరిపరి విధముల చెప్పలే.
పరే పరశురామ అని చెప్పలే. బ్రాహ్మణ కులంలో పుట్టి
కావున గండ్రగొడ్డలి భుజాలు పెట్టుకొని అడ్డదిడిగా మాట్లాడదలుచుకుంది.
గండ్రగొడ్డల భుజాన పెట్టుకొని అట్ల దిడ్డముగా మాట్లాడుచుంటివి.
ఇది నీ బాణం.
ఇదియే నీ బాణమును ఎత్తి ఉన్నవాడను.
కావున నువ్వు బ్రతకజాలవు, నీ జనని జనకులు తలుచుకో, జనని జనకులు తలుచుకోము.
కావున బతకజాలవు, నీ జనన జనకులా తలుసుకోము.
ఆహా, ఇతడు ఎవరు కావచ్చును?
అబ్బబ్బా, ఇతను మహిమ తెలియక నేను అడ్డదిడ్డగా మాట్లాడుతున్నాను.
అబ్బబ్బా, ఇతన్ని మహిమ తెలియక నేను అడ్డదిడ్డగా మాట్లాడుతుంటున్నాను.
ఇప్పుడే చెప్పారు. శరణాగతి పొందకుండా
ఇతను శరణాగతి కోరుతున్నాను.
పొందకుండా నా ప్రాణం
శరణాగతి పొందకుండగా నా ప్రాణము పోవును ఏమో.
కావున శరణాగతి పొందు.
కావున ఇప్పుడే శరణాగతి పొందును.
రాఘవ రామచంద్ర పరాజ్ఞ
రాఘవ రామచంద్ర. అపరాధిని అపరాధిని కృపజూడుము రామచంద్ర.
అపరాధిని అపరాధిని కృప చూడుము రామచంద్ర.
అపరాధిని అపరాధిని కృపజూడుము రామచంద్ర.
అపరాధిని అపరాధిని కృప చూడుము రామచంద్ర.
బలాజ్ఞము చేత నిన్ను నిలిపితిని రామచంద్ర.
బలాజ్ఞము చేత నిన్ను నిలిపితిని రామచంద్ర.
బలాజ్ఞల చేత నిన్ను నిలిపితి నిన్ను రామచంద్ర.
బలాజ్ఞము చేత నిన్ను నిలిపితిని రామచంద్ర.
నరుడవుగా వయ్య శ్రీ హరివి నీవు రామచంద్ర.
నరుడవుగా వయ్య నీవు రామచంద్ర.
శ్రీ హరివి నీవు రామచంద్ర.
ఆ హరివి నీవు రామచంద్ర.
పరమాత్ముడవయ్య నా ప్రార్థనగును రామచంద్ర.
పరమాత్ముడవయ్య నా ప్రార్థనగును రామచంద్ర.
పరమాత్ముని వయ్య నా ప్రార్థనగును రామచంద్ర.
పరమాత్ముడవయ్య నా ప్రార్థనగును రామచంద్ర.
సీతమ్మ నీ పతియు శ్రీలక్ష్మి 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 రామచంద్ర.
నా తప్పును మన్నించి నన్ను బ్రోవుము రామచంద్ర.
నా తప్పును మన్నించి నన్ను బ్రోవుము రామచంద్ర.
నన్ను బ్రోవుము రామచంద్ర.
ఆ నన్ను బ్రోవుము రామచంద్ర.
ధరణి శ్రీ మధుర బాధ రామచంద్ర.
ధరణి శ్రీ మధుర బాధ దామునిగను రామచంద్ర.
అపరాధిని అపరాధిని కృపజూడుము రామచంద్ర.
అపరాధిని అపరాధిని కృప చూడుము రామచంద్ర.
కృపజూడుము రామచంద్ర.
కృప చూడుము రామచంద్ర.
రామచంద్ర, శాపాలాజ్ఞ చేత మిమ్మల్ని ఇచ్చట నిలుచుంటిని. నా తప్పును మన్నించుము స్వామి,
మన్నించినాడు.
మన్నించి నన్ను రక్షించుము.
సరే కానీ పరశురామ,
సరే కాని పరశురామ, నేను ఎక్కువ బాణం వృధాగా పోరాదు. దీనికి ఏమైనా పరిష్కారం ఉన్నదో తెలియజేయుడు.
రాఘవ రామచంద్ర,
ఎక్కుపెట్టిన మానవు వృధా కాకూడదని పలుకుతున్నావా?
నువ్వు ఎక్కుపెట్టిన బాణం వృధా కావద్దని పలుకుతుంటివా?
అవునవును రాఘవారాం,
అవును కదా.
రాఘవ రామచంద్ర, స్వర్గమునకు నేను సోపనములు కట్టు కున్నవాడవేగ ఊర్మినాదా.
స్వర్గమునకు నేను
రాఘవ రామచంద్ర, వేయు అని మీద ఎరగరాకుండను వరములిమ్ము నాకు ఆజ్ఞనయనా.
చేయువాని మీద శ్రీ రథారామచంద్ర మహారాజుకు
రాఘవ రామచంద్ర, 33 రాజు క్షత్రియ రాజులను వధించి వారి సిరుముల సర్గమునకు సోపానములు కట్టుకున్నవాడను.
కాబట్టి
కాబట్టి నీవు ఎక్కుపెట్టిన బాణమును ఆ సోపానముల పైన వదిలి నన్ను రక్షించుము తండ్రి.
సరే పరశురామ, నువ్వు అను విధానంగానే వేసినవాడను.
శ్రీ రథారామచంద్ర మహారాజుకు పవనసుత హనుమానికి.
పెద్దల తెలియక ఎప్పుడైనా కానీ ఇట్లాంటి మాట్లాడరాదు.
అరే బాగా ఆగురు మాటలు మళ్ళీ డిస్టర్బ్ చేస్తాను.
ఆయనను మీ తల్లిదండ్రులు కైలాస పర్వతంలో ఉండిరి, అదే కదా. నీవు అచ్చటికి ఉమ్ము.
సరే అట్లే పోతుంది.
అలాగే రామచంద్ర, వెలుసున్నాను.
సరే
ఇప్పుడు పరశురాముని గర్వం అనిచి ఉన్నవారము మన నగరముకు పోయిదాం పదండి.
కుమారా శ్రీరామచంద్ర అట్లే పోదాం. శ్రీ రజా రామచంద్ర మహారాజు
రామ రామ పారంధామ,
రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ,
రామచంద్ర మహారాజుకు జై,
శ్రీరామచంద్ర మహారాజు జై,
రామచంద్ర మహారాజుకు జై.
శ్రీరామచంద్ర మహారాజు జై.
మన కోడలను కుమారులను తీసుకొని మన గృహమునకు వెలుడు.
అలాగే పోదాం పోదాం నాదా,
నానా.
నాదా పోసున్నాను.
నాదా పోస్తున్నావాను.
సరే కోడలను మంచిగా అరుచుకో.
అరుచుకుంటా.